Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో అన్నా క్యాంటిన్ ప్రారంభించిన MLA Nandamuri Balakrishna, collector Chetan. Anna canteen ప్రారంభించి ప్రజలకు స్వయంగా వడ్డించిన ఎమ్మెల్యే balakrishna. నిన్నటి రోజు బసవతారకం ఆసుపత్రిలో జెండా ఎగురవేసి జెండా పండుగ చేసుకున్నాం. ఈ రోజు వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా అన్న క్యాంటీన్లు ప్రారంభించి పేదవారితో పండుగ చేస్తున్నాం. పేదవాడికి కడుపు నింపాలనే అన్నా క్యాంటీన్లో నాణ్యమైన పౌష్టికాహారం 5 రూపాయలకే అందిస్తున్నాం. రెక్కాడితే గాని డొక్కాడని వారికి, అలాగే కూలి పనులు చేసుకునే వారి కోసం ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం.
ఇవాళ శ్రావణ శుక్రవారం మహిళలందరికీ ఒక ప్రత్యేకమైన రోజు. శ్రావణ శుక్రవారం అంటే నోములు నోచడం, అమ్మవారికి పూజ చేయడం. అలాగే ఈరోజు నిన్న స్వాతంత్ర దినోత్సవం రోజు అక్కడ మా Basavatarakam Indo American cancer hospital ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. అందుకని నేను లేను ఇక్కడ నిన్న, కానీ కాకతీయడం యాదృచ్ఛికం. అది వాళ్ళ మళ్ళీ శ్రావణ శుక్రవారం కావడం, ఇవాళ నాన్నగారి పేరుతో, నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా వందనం చేయడం, ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్, అదే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు. సో ఆయన ఎప్పుడు చెప్తుంటా ఎన్టీఆర్ అంటే కేవలం నటనాలయమే కాదు, ఆయన ఇల్లు ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు, అలాగే రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడని తారామండలంలోని తారక ధ్రువ తారకుడు ఎన్టీఆర్. ఎందుకంటే నటుడు కానీ కాదు, మా అందరికీ స్ఫూర్తి, అందరికంటే అందరికి కాదు. ఇప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా అభివృద్ధి దీక్షతో ఆయన్ని చూసి మేము నేర్చుకుంది ఎంత ప్రజల సేవకు అంకితమయ్యాడు ఆయన. అంటే ఆనాడు కిలో బియ్యం రూపాయి, కిలో బియ్యం 2 రూపాయలకి అయితేనేమి పక్కా ఇల్లు. అలాగే దాంట్లో భాగంగా ఇవాళ మా రాష్ట్రం విడిపోయాక ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. అక్షయ పాత్ర వారు ముందుకు వచ్చారు, వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. 5 రూపాయలకి టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి. అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ని. ఇవాళ రాష్ట్రం మొత్తం 100 క్యాంటీన్లు, 99 క్యాంటీన్లు ఇవాళ ఈరోజు, అంటే 99 అది 100 క్యాంటీన్లు. ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాలి చేసుకునే వాళ్ళు, అంటే ఆర్థికంగా దారిద్ర్య దిగువ రేఖ ఉన్నవాళ్ళు, కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళకి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన ఆహారం. మీకు తెలుసు అక్షయ పాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు. సో వాళ్ళ ఎంత నాణ్యంగా ఉంటుందో వాళ్ళ, అలాగే ఎంత పౌష్టిక ఆహారం, ఎంత పౌష్టికంగా ఉంటుంది వాళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా. సో ఈ మళ్ళీ తిరిగి తీసుకురావడం, ఈ అన్న క్యాంటీన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయడం, వాళ్ళంతా ఒక ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ చేసుకుంటుంది వాళ్ళు. ఎందుకంటే శ్రావణ శుక్రవారం కావడం, అట్లనే పండుగలో ఒక భాగంగా ఇవాళ ఈ అన్న క్యాంటీన్ ప్రారంభించడం అన్నది. అలాగే ఎన్నో ఆయన కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు డ్వాక్రా
గిరి ఇంకా అన్ని చోట్ల నువ్వే తీసుకొని ఇంకా ఊరికే ఇంకేం చేయమంటావు చెప్పు. అక్కడే ఇవ్వరు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బాబు, వెనక్కి తీ కొంచెం.
ఇంకొకళ్ళుగా అంతే అదే మాకు సెంటిమెంట్ తమిళ గురించి ఐదుగురు తమిళ ఇప్పుడు ఆ ఐదుగురికి నా మహిళలు నలుగురు మగాళ్ళు వచ్చేస్తే సార్ ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం?